లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా. అండ్ కమైన్స్ శ్రీ కాలభైరవ స్వామి ఆశీస్సులతో శ్రీ తనుశ్రీరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా. పట్టుకో పక్కకి. ఆహా, రాజుగారి దింగే కిందికి నువ్వు దగ్గర కాళ్ళ కింద ఇడుసు. యోగాలు చెప్పేవారు సలకేతులు. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, తనుశ్రీరెడ్డి గారు ఎడ్ల జత ఒక్క నిమిషం పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు. ఆహా, పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. ఆహా, పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా కేకలు. ఆహా, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి రెండవ రౌండ్లు ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి రెండవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! అరవై వేల రూపాయలు ఆరు కట్టలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా!
ఆయన కానప్పుడు మేము చేస్తాం.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా! కేక! విజయ్ రావాలా, కేకలు రావాలా, స్పందన కేకలు. చంద్రహాస్ రెడ్డి గారు యాగంటిపల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరావాలండి. పన్నెండవ నెంబర్ పదమూడు పద్నాలుగు హెవీ కాంపిటీషన్ అండి. పద్నాలుగవ నెంబర్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి పది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో నాలుగవ స్థానానికి పది సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలచుకున్న వాడిని సత్తా అన్నవాడు తలదించుకోవాలి.
ఆహా! చెప్పు! నోకబడలా. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా!